హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం రోజర్నపల్లి సంతకైతే వచ్చాము. ప్రతి బుధవారం మేకలు గొర్రెల సంత అయితే జరుగుతుంది. ఇదైతే మేకల గురించి ఇన్ఫర్మేషన్ అడిగాను, ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అడుగుదాము. అయితే ఒక మేక పోత అయితే వచ్చింది. ఇది ఎంత చెప్తా ఉన్నారన్నా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు.
ముప్పై కేజీలు వస్తుంది.
ముప్పై కేజీలు వస్తుంది. ముప్పై కేజీలు వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఆయన వాళ్ళది చోళ్ళు మేక అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు చెప్తా ఉన్నారు చోలు మేక. మీ దగ్గర ఇంకా ఉన్నాయి ఇట్లా ఏమన్నా?
లేదు, తీసుకో, కొనుక్కొచ్చింది మేము.
ఇది ఒకటి ఓ మీరు కొనుక్కొని వచ్చింది ఇది. నా ఏం చెప్తాను ఈ చోలు మేక? ఇదేం రేట్ చెప్తున్నావు?
ఇరవై ఆరు వేలు చెప్తా.
ఇరవై ఆరు. ఇరవై ఆరు వేలు చెప్తా ఉన్నారు ఇది చోలు మేక పోతు. నా అదినా అది మరక ఇవి కెట్టింది. అది ఏంది అయిందంట. పదహారు వేలు చెప్తారు. చూడొచ్చు, బాగుండే పోతులు. ఇంకా ఉన్నాయన్నా మీ దగ్గర? అంతా ఇట్లాగేనా సాకేది మీరు? పిల్ల
ఇవే ఎనిమిదిన్నరతో చెప్తా ఉన్నాం.
ఒక పిల్ల ఒక పిల్ల ఎనిమిదిన్నర వేలు చెప్తా ఉన్నారు. మేక పిల్లలు, నాటి పిల్లలు. మీరు మేపుతా ఉండేదేనా ఇంత వాళ్ళు తెచ్చమ్మేది?
లేదు, మేము ఇంట్లో మేపిండేది.
ఇంత మేపిండేది. ఇంకా ఉన్నాయి ఇట్లావే.
ఇంకా ఉన్నాయి ఇంట్లో.
చౌల్ మేక పిల్ల అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు ఇది?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఇది పోతా పోతంట చోలు మేక పోతు.
పోతాం.
చూడండి ఇంకా ఒక చోలు మేక అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న? ఇరవై ఐదు. నా పోతానా? మరక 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 ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారన్నా? ఏం చెప్తా ఉన్నారు ఇది జత?
నలభై ఆరు చెప్తాను.
రెండు మరకలేనా?
పోతుంది నువ్వు
రెండు పోతులా? చోలు మేకలు క్రాసు రెండు నలభై ఆరు వేలు అయితే చెప్తా ఉన్నారు.
వెళ్ళాలి చెవులు కాదులే.
ఇదేం చెప్తా ఉన్నారన్నా?
సార్ ముప్పై ఒకటి చెప్తాను సార్.
ముప్పై ఒకటి. ఇదైతే పోతు భారీ జంప్ అయితే ఉంది. ఇంకా బాగా మేపితే ఇంకా బాగా వస్తుంది. ఇది ముప్పై ఒక వేలు చెప్తా ఉన్నారు.
నా మీరు ఈ కొనిందే లేదా మీది ఇంత పుట్టిందా? కొనిందేనా? ఇది ఈ సంతలో కొనిందేనా? ఊర్లో కొనింది. భారీ జంప్ అయితే ఉంది. ఇంకా బాగా సాగితే ఇంకా బాగా అయితే వస్తుంది ఇది. నా పొల్లు ఏమైనా వేసిందేనా? రెండు పొల్లా? ఇంకా నేతే, ఇంకా నేత పిల్ల రెండు పొల్లు వేసిందంట. నా ఇదేం రేట్ చెప్తున్నారు నా ఇవి?
ముప్పై వేలు చెప్తాను.
జత రెండు పోతలేనా? రెండు మరకలు, రెండు మరకలు అంట. ముప్పై వేలు చెప్తా ఉన్నారు. పిల్లలు ఉన్నాయి, చెవులు మేక పిల్లలు. ఏం రేట్ చెప్తారు అడుగు. నా పిల్లలు ఏం రేట్ చెప్తున్నారు నా?
ముప్పై వేలు చెప్తాను.
మూడునా? రెండు, ఇవి రెండు రెండు ముప్పై వేలు చెప్తా ఉన్నారు.
రెండు మొత్తం
నాకు పోతులు అవి?
రెండు పొత్తులే.
నా అదైతేనా
అది పదహైదు వేలు చెప్తాను.
పదహైదు పదహైదు వేలు అయితే చెప్తా ఉన్నారు. రెండు షేర్ ముప్పై వేలు చెప్తా ఉన్నారు. ఇవైతే చెవులు మేకలు. నా పోతల మరకలే ఇవి.
ಅದೊಂದು ಇದೊಂದು ಅದೇ ಹಾಂ ಮಾಡ್ಕೊಂಡು
పోత ఒకటి మరక ఒకటి ఉన్నది. ఇది యాభై వేలు చెప్తా ఉన్నారు. ఒక పిల్లి ఇరవై ఐదు వేలు లెక్క చెప్తా ఉన్నారు. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. చెవులు మేక ఇవి. మీరు ఇంత సాకిందేనా లేదా మీరు తెచ్చి అమ్ముతా ఉండేదా?
ಇದು ನಾವು ಕೊಂಡಿದ್ದು ಮರಿಗಳು ತೆಗ್ದಿದ್ದು, ಮರಿಗಳಿಂದ ಸಣ್ಣ ಸಣ್ಣ ಅಂತ ಮರಿಗಳು ತೆಗ್ದಿದ್ದು, ಅದು ತೆಗೆದು
ఓ ఓ అవి చిక్కు చిక్కుదాగిద్దాక ನೀವು తెగదు ಬಿಟ್ಟು ಮತ್ತೆ మారుతారు.
ಹ್ಞೂ ಮಾಡ್ತಾರೆ.
ఏం చెప్తున్నారు ఇదే పోతో?
ముప్పై ఐదున్నర.
ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర వేలు అయితే చెప్తున్నారు. ఇది పోతు భారీగా ఉంది సైజు. ఇద్దరు పట్టుకున్నారు దీన్ని. అయితే మేక పిల్లలు, నాటి పిల్లలు వీళ్ళైతే ఆరు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల ఒక ఐదున్నర వేలు అయితే ఇచ్చేస్తారంట ఈఎన్ వాళ్ళది. నా మీరు వారం వారం వేస్తారా ఇట్లా సంతకి? వీళ్ళైతే వారం వారం వేస్తారంట ఇట్లా rojarnapalli సంతకి. అయితే చూడొచ్చు, ఇది కొమ్మలు అయితే పైకి వచ్చినది మేకపోతుకి. అన్న ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ಯಾವ್ದನ್ನ ఇది కాశ్మీర్ది పద్దెనిమిది చెప్తాన్నాము.
ఇది కాశ్మీరా ఇది? అదే ఇదే వెరైటీగా ఉంది చూసేకి. పద్దెనిమిది వేల. ఈ మేతలు మన మేతలు తింటాయా ఇక్కడ?
అంతా తింటుంది.
అయితే కాశ్మీర్ జాతి అంట. మేకపోతు పద్దెనిమిది వేలు చెప్తా ఉన్నారు. చిట్టి జాతి మేక, మేక పిల్ల అయితే ఉంది చూడొచ్చు. మేక పిల్ల చిన్నగా వేరే ఉంది.
చిన్నగా ఉంది అది. పిల్లలే ఇంత ఇంత పుడతాయి చిన్న చిన్నగా. ఇది చిట్టి జాతి మేక. అన్న, ఒగీత్కి ఎన్ని ఎంతైనా ఇవి?
ఏమన్నా
ఇ- ఇవి ఒగీత్కి ఎన్ని పిల్లలు ఎంతాయి?
మూడు మూడు వేస్తుంది, మేము రెండు పెట్టుకున్నాము, ఒకటి వేస్తాం.
ఆ, ఆ. ఇంక రెండు ఇంట్లో ఉన్నాయా?
ఓ బీస్.
చెవులు మేక పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. బ్రో, ఏం రేట్ చెప్తున్నారు ఇది?
జత ముప్పై.
ఈ జత ముప్పై వేలు. ఈ రెండు పోతులేనా? జత ముప్పై వేలు అంట. వైట్ పోతు, మనకు నల్ల పోతు. ఇవి పొల్లెం ఉన్నాయా? ఇంకా పిల్లలు ఇంకా లేదు, ఇంకా లేదు పిల్లలే. మీరు ఇది తీసుకుని వచ్చిందా లేదా ఇంట్లో పుట్టినవి ఇవి? ఇంట్లో పుట్టిన. ఇదైతే rojarnapalli సంత. rojarnapalli సంత గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.